ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. రానున్న దీపావళి నాడు ఎలా దీపాలు పెడితే మన జీవితం కూడా ఆ దీపపు కాంతిలాగా వెలిగిపోతుందో అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే క్యాండిల్స్, కొవ్వొత్తులు ఈజీగా ఉంటుందని తెచ్చి తన స్వగృహములో దీపావళి నాడు వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించడంలో తప్పు లేదు, కానీ అసలు దీపం ఎలా పెట్టాలి, ఎలా దీవాళీ రోజు దీపం పెడితే మన కుటుంబం మనం సుభిక్షంగా ఉంటాము, ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని దీపాలు పెడితే మన జీవితం ఆ దీపపు కాంతిలా ఉంటుందనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. 100% 108 దీపాలు, 108, అందులో తగ్గకూడదు, పెరగకూడదు. ఆ రోజు మీరు దేవుడు దగ్గర పెట్టే దీపాలతో సహా కౌంట్ ఉండాలి. అంటే మన దేవుడి దగ్గర ఎన్ని దీపపు స్తంభాలు ఉన్నాయి, మనం ఎన్ని ప్రమిదలు పెడుతున్నాం, టోటల్ ఇంటి పరిసర ప్రాంతంలో మొత్తం 108 దీపాలతో మనం పెడితే అంతకన్నా తగ్గకూడదు, పెరిగినా పర్వాలేదు. ఒకవేళ అంటే చాలామంది ఇంటికి కొన్ని లైటింగ్ ఇస్తారు, తప్పులేదు, చాలా డెకరేట్ చేస్తారు, చాలా మంచిది. ఇళ్ళంతా సంతోషంగా ఉంటే మనము సంతోషంగా ఉంటాం. అయితే 108 దీపాలలో 105 దీపాలు మట్టి ప్రమిదలు అయ్యి ఉండాలి. మట్టి ప్రమిదలతో చేసిన 105 దీపాలు, దానితో పాటు ఆయిల్. అంటే చాలామంది ఏ ఆయిల్ అన్న డౌట్ ఉంటుంది, ఆవు నెయ్యి, లేదు నువ్వుల నూనె, లేదు దేవుడికి వాడేదా, దీపం ఆయిల్ ఏదైనా పర్వాలేదు. వాళ్ళ శక్తికి మేర 105 మట్టి ప్రమిదలతో చేసిన దీపాలు, అలాగే 3 పిండి దీపాలు. ఇది గుర్తుపెట్టుకోండి. 108లో 105 మట్టి ప్రమిదలతో చేసిన దీపాలు, అలాగే 3 పిండి దీపాలు. మీ ఇంటి ఆవరణంలో, మీ ఇంటి ఆవరణం ఏదైనా కావచ్చు, అంత మీ ఇల్లంత వరకు మొత్తం మీరు ప్రమిదలతో చేసిన దీపాలు మొత్తం పెట్టి, ఈ 3 పిండి దీపాలు, 2 దీపాలు మీరు దేవునికి ఆ పక్క ఈ పక్క ఆపోజిట్లో పెట్టాలి. ఇంకొక దీపం అమ్మవారి ఎదురుగా పెట్టాలి. ఇలా 3 పిండితో తయారు చేసిన దీపాలు, 105 మట్టి ప్రమిదలతో పెట్టే దీపాలు, మొత్తం 108 దీపాలు మన ఇంట్లో వెలిగిస్తే ఆ 108 దీపాలకు ఉండే పవర్ ఇక దేనికి ఉండదు. నెక్స్ట్ ఇయర్ కల్లా మీ కుటుంబం మీరు ఎంత అద్భుతంగా ఉంటారన్నది నేను ఇంకేది మీకు మాటల్లో చెప్పలేనంత. కనుక ఈ దీవాళీ రోజు 108 దీపాలు మనం ఇంట్లో వెలిగిస్తే మన జీవితం, మనం కుటుంబం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.